హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel Rama Devotional. ఈరోజు మన ఛానల్లో సూర్య శని కలయికం వల్ల పంచాంగ యోగం ఏమిటి, దాని ఫలితాలు ఏమిటి అని చెప్పబోతున్నాను. సూర్య శని కలయిక వల్ల 4 రాశుల వారికి కని విని ఎరగని యోగం లాభాలు కలగబోతున్నాయి. గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు అది 12 రాశుల వారి జీవితంలో చాలా మార్పులను తీసుకొస్తుంది. కొన్ని రాసులు శుభ ఫలితాలు ఎదురైతే కొన్ని రాసులు ప్రతికూల ఫలితాలు ఎదుర్కొనాల్సి ఉంటుంది. కొత్త ఏడాది గ్రహాల స్థానంలో మార్పు రాబోతుంది. పంచాంగ యోగం ఏర్పడుతుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు అది ద్వాదశ రాశుల వారి జీవితంలో చాలా మార్పులను తీసుకొస్తుంది. 2025 త్వరలోనే పూర్తి కాబోతుంది. 2026 రాబోతుంది. కొత్త ఏడాది గ్రహాల స్థానంలో మార్పు రాబోతుంది. జనవరి 4న సూర్యుడు శని 72 డిగ్రీల కోణంలో సంయోగం చెందుతాయి. దీంతో పంచాంగ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం కారణంగా కొన్ని రాశుల వారు విపరీతమైన అదృష్టాన్ని పొందుతారు. మరి అదృష్ట రాశులు ఎవరు? ఈ రాశుల్లో మీరు ఒకరేమో చూసుకోండి. 2026లో సూర్య శని కలయికతో పంచాంగ యోగం ఈ రాశుల వారికి అనేక విధాలుగా లాభాలు. మొదటిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి పంచాంగ యోగం బాగా కలిసి వస్తుంది. భావోద్వేగ సమతుల్యతను అందిస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఇల్లు, భూమి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. రెండవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి యోగం అనేక విధాలుగా లాభాలు తీసుకొస్తుంది. పంచాంగ యోగం కారణంగా ఈ రాశి వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. సంపద పెరుగుతుంది. పెట్టుబడులకు సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. విదేశీ పరిచయాలు ఎక్కువ లాభాలను తీసుకొస్తుంది. వృత్తి వ్యాపారంలో కూడా ఈ రాశి వారికి లాభాలు ఉంటాయి. మూడవది మేషరాశి. ఈ రాశి వారికి ఈ యోగం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ రాశి వారు అనేక విధాలుగా లాభాలను పొందుతారు. విజయాలను అందుకుంటారు. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. వ్యాపారులకు కూడా ఇది మంచి అద్భుతమైన సమయం. కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవాలంటే కూడా ఇది అద్భుతమైన సమయం. నాలుగవది ధనస్సు రాశి. ఈ రాశి వారికి కూడా పంచాంగ యోగం బాగా కలిసి వస్తుంది. అనేక విధాలుగా లాభాలను పొందుతారు. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. సంబంధాలు బలపడతాయి. ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలో కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.